విరామమిచ్చి విధ్వంసం సృష్టిస్తూ వస్తోంది కరోనా. రెండేళ్లుగా ఇదే తీరుగా ప్రపంచ దేశాలను పరుగులు పెట్టిస్తోంది. ఇక అంతా అయిపోయింది అనుకుంటుండగానే ఇప్పుడు కొత్త వేరియంట్ ప్రపంచాన్ని భయపెడుతోంది. కోవిడ్కు కేంద్రమైన చైనాలోనే ఈ రకం వైరస్ వ్యాప్తి చెందుతోంది. రోజుకు వేల సంఖ్యలో ప్రజలు కోవిడ్ బారిన పడుతున్నారు. అటు అగ్రరాజ్యం సహా పలు ఐరోపా దేశాల్లోనూ విస్తరిస్తున్న ఈ వేరియంట్ను స్టెల్త్ ఒమిక్రాన్గా చెబుతున్నారు శాస్త్రవేత్తలు. ఇది ఒమిక్రాన్ కన్నా రెట్టింపు వేగంతో వ్యాప్తి చెందుతూ ప్రపంచానికి మరో సవాలు విసురుతోంది.
2.5 సంవత్సరాలుగా ప్రపంచంలోని ప్రతి మారుమూల దేశంలోనూ కోవిడ్ గురించే చర్చ. తీవ్రత విషయం పక్కన పెడితే దాదాపు అన్ని దేశాలు ఏదో విధంగా ఈ వైరస్ వల్ల సమస్యలు ఎదుర్కొన్నాయి. అగ్రరాజ్యమే చికిత్స చేయలేక చేతులెత్తేయటాన్ని చూసి ప్రపంచమంతా వణికిపోయింది. దాదాపు 3 వేవ్లు వచ్చి ఇప్పట్లో భర్తీ చేయలేని నష్టం మిగిల్చి వెళ్లాయి. ఇప్పుడు నాలుగో వేవ్ మొదలైనట్టే కనిపిస్తోంది. అది మరెక్కడో కాదు, కరోనా వైరస్ కు పుట్టినిల్లైన చైనాలోనే. ఇక్కడి నుంచే ప్రపంచమంతా విస్తరించింది కోవిడ్. చైనా ఈ విషయాన్ని అంగీకరించకపోయినా అది బహిరంగ రహస్యం. అయితే దాదాపు ఏడాదిన్నరగా ఇక్కడ కరోనా కేసులు పెద్దగా నమోదు కాలేదు. పలు దేశాలు థర్డ్ వేవ్ ధాటికి తట్టుకోలేక ఇబ్బంది పడినప్పుడు చైనా ప్రశాంతంగానే ఉంది. కానీ ఇప్పుడు మరోసారి ఈ దేశంలోనే కోవిడ్ కేసులు రికార్డు స్థాయిలో నమోదవుతుండడం అన్ని దేశాలను భయపెడుతోంది. జీరో కోవిడ్ వ్యూహాన్నే కొనసాగిస్తూ ఒక్క కరోనా కేసు కూడా నమోదు కాకూడదని గట్టిగా సంకల్పించుకుంది డ్రాగన్. అందుకు తగ్గట్టుగానే ఏడాదిన్నరగా అక్కడ రోజుకు రెండంకెల కేసులే నమోదయ్యాయి. అవి కూడా రాను రాను తగ్గుముఖం పట్టాయి. మళ్లీ ఉన్నట్టుండి వారం రోజులుగా కేసులు పెరుగుతూ వస్తున్నాయి. కోవిడ్ వచ్చిన కొత్తలో చైనాలో రోజుకు వేలాది సంఖ్యలో కేసులు నమోదయ్యేవి. ఇప్పుడు అదే స్థాయిలో బాధితుల సంఖ్య పెరుగుతుండడం ఆ దేశాన్ని ఇబ్బందులకు గురిచేస్తోంది. చివరకు జీరో కోవిడ్ వ్యూహం విఫలమవుతుండడం వల్ల లక్షల జనాభా కలిగిన ప్రధాన నగరాలను లాక్డౌన్ ఆంక్షలతో బంధిస్తోంది చైనా. ఈ నెల 15వ తేదీన 5,000కు పైగా కొత్త కేసులు నమోదవగా అందులో 1,500 మంది బాధితుల్లో లక్షణాలు కనిపించలేదని చెబుతోంది అక్కడి యంత్రాంగం. ఇలా అసింప్టమేటిక్ కేసులు పెరగటము చైనాకు సవాల్గా మారింది. చైనాలో వరుసగా ఆరో రోజు 1000కి పైగా కేసులు నమోదయ్యాయి. ఒక్కసారిగా కేసులు పెరుగుతుండడం వల్ల చైనా 13 పెద్ద నగరాలను మూసివేసింది. 3 కోట్ల మందికి పైగా ప్రజలను లాక్డౌన్లో ఉంచింది. ప్రజా రవాణాను నిలిపివేసింది. పలు నగరాల్లో ఆంక్షలు విధించింది. చాలా మేర పరిశ్రమలు మూతపడ్డాయి. జిలిన్, చాంగ్చున్, షెన్జెన్, షాంఘై, లాంగ్ఫాంగ్ నగరాల్లో ఆంక్షలు విధించారు. విస్తృత స్థాయిలో ప్రజలకు పరీక్షలు నిర్వహిస్తున్నారు. బీజింగ్లోనూ ముందు జాగ్రత్త చర్యలు చేపట్టారు. ఈ నగరంతో పాటు షాంఘైకి రాకపోకలు సాగించే విమానాలను రద్దు చేశారు. సమీప భవిష్యత్తులో లాక్డౌన్లను సడలించడం అసాధ్యమని అధికారులు చెబుతుండడం పరిస్థితి తీవ్రతకు అద్దం పడుతోంది.
ప్రస్తుతం ఇంతగా డ్రాగన్ వాసులను ఇబ్బందులకు గురిచేస్తున్న వేరియంట్ స్టెల్త్ ఒమిక్రాన్ గా నిర్ధారించారు. కఠిన ఆంక్షలతో వైరస్ను కట్టడి చేయడం, పెద్ద ఎత్తున పరీక్షలు నిర్వహించడం, ఇది చైనా కరోనా జీరో టాలరెన్స్ లో భాగంగా అనుసరిస్తున్న విధానం. 2 సంవత్సరాల పాటు సరిహద్దుల మూసివేత, సామూహిక పరీక్షలు, లాక్డౌన్లు, నిర్బంధాలు అమలు చేసింది. ఎక్కడికక్కడే కేసుల్ని కట్టడి చేసింది. ఈ క్రమంలో కాస్త పరిధులు దాటి ఆంక్షలు విధించటం వల్ల విమర్శలు ఎదుర్కొంది. కానీ జీరో టాలరెన్స్ ను ఛేదిస్తూ ఇక్కడ వైరస్ విజృంభిస్తోంది. ఇందుకు కారణం స్టెల్త్ ఒమిక్రాన్ వ్యాప్తి చెందుతున్న తీరు. అత్యధిక సాంక్రమిక శక్తి ఉన్న కోవిడ్ కొత్త వేరియంట్ ఒమిక్రాన్ రకానికి చెందిన BA2ను స్టెల్త్ ఒమిక్రాన్ గా పిలుస్తున్నారు. దీనిపై బ్రిటన్ ఆరోగ్య భద్రతా సంస్థ పరిశోధనలు జరుపుతోంది. మూడో వేవ్కు కారణమైన ఒమిక్రాన్ మూల రకం కంటే ఇది 1.5 రెట్లు వేగంగా వ్యాపిస్తున్నట్లు నిపుణులు గుర్తించారు. RT-PCR పరీక్షల్లో ఈ వేరియంట్ను నిర్దిష్టంగా గుర్తించడానికి అవసరమయ్యే స్పైక్ ప్రోటీన్లలోని కొన్ని ఉత్పరివర్తనాలు లేకపోవటం సమస్యగా మారింది.
చైనాలో ఇటీవల కేసులు పెరగడానికి కారణం అక్కడ స్టెల్త్ ఒమైక్రాన్ వేరియంట్ అని అంటున్నారు. అంటే ఏంటంటే మన కంటికి కనపడని ఒమైక్రాన్ అనే దాంట్లోనే ఒక కొత్త వేరియంట్ కింద మనం భావించవచ్చు. ఈ ఒమైక్రాన్ అనేది రావడానికి కారణం కూడా సౌత్ ఆఫ్రికాలో చాలా సంవత్సరాల నుంచి వ్యాధి నిరోధక శక్తి తక్కువలో ఉన్న వాళ్ళకి ఈ వైరస్, డెల్టా వైరస్ ఏదైతే ఉందో అది రూపాంతరం చెంది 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 ఒమైక్రాన్ కింద అది రూపాంతరం చెందింది. అది విస్తృతంగా ఒకరి నుంచి ఒకరికి వ్యాప్తి చెందింది. ఒమైక్రాన్ వేరియంటు ఒకే వ్యక్తిలో ఎక్కువ శాతం ఎక్కువ సమయం ఉండిపోతే కొత్త వేరియంట్ రావడానికి ఇప్పుడు కూడా మనకి అవకాశం ఉంది. దానివలన ఇంకో వేవ్ కూడా వచ్చే అవకాశం కూడా ఉంది. ఇది ఒక ఎండమిక్ అవుతుంది. అంటే ఏంటి, మనతో పాటు ఉంటుంది ఈ వైరస్.
నిజానికి చైనాలో 3 వారాలుగా కొత్త కేసులు నమోదవుతూనే ఉన్నాయి. ఫిబ్రవరి 18వ తేదీ నుంచే రోజుకు మూడంకెల కేసులు వెలుగులోకి వచ్చాయి. కానీ వారం రోజులుగా ఇది అమాంతం పెరుగుతూ వచ్చింది. చైనాలో 10 రోజులుగా సగటున రోజుకు 700 మందికి పైగానే కొత్త వేరియంట్ బారిన పడుతున్నట్లు తెలుస్తోంది. మరణాల సంఖ్యలో పెరుగుదల లేకపోవటం కాస్తంత ఊరటనిస్తోంది. చాలా నెలలుగా అక్కడ కోవిడ్ మరణాలు నమోదు కాలేదు. హాంకాంగ్లో మాత్రం పరిస్థితులు ఇందుకు భిన్నంగా ఉన్నాయి. ఇక్కడ తీవ్ర స్థాయిలో కొత్త కేసులు, మరణాలు నమోదవుతున్నాయి. హాంకాంగ్లో నెల రోజుల్లోనే 3,500 మంది కోవిడ్తో మరణించినట్టు గణాంకాలు స్పష్టం చేస్తున్నాయి. గతేడాది డిసెంబర్ వరకు రోజుకు 10 లోపు కేసులే నమోదైన హాంకాంగ్లో ఇప్పుడు ఆసుపత్రులు బాధితులతో కిక్కిరిసిపోతున్నాయి. చాలా మందికి అత్యవసర వైద్యం అందించాల్సి వస్తోంది.
కరోనా కట్టడిలో ప్రపంచానికే ఆదర్శంగా నిలిచిన దక్షిణ కొరియాలో కూడా ఇప్పుడు ఈ వైరస్ ఉధృతి కనిపిస్తోంది. నెల రోజులుగా ఇక్కడ కేసులు పెరుగుతున్నాయి. ఇటీవలే ఒక్కరోజే రికార్డు స్థాయిలో 6 లక్షలకు పైగా కొత్త కేసులు నమోదయ్యాయి. దక్షిణ కొరియాలోకి మహమ్మారి ప్రవేశించిన నాటి నుంచి ఈ స్థాయిలో కేసులు రావడం ఇదే తొలిసారి అని కొరియా వ్యాధి నియంత్రణ నివారణ సంస్థ KDCA వెల్లడించింది. అంతకు ముందుతో పోల్చితే ఒకేసారి 55% మేర పెరిగాయి కోవిడ్ కేసులు. ఫలితంగా దక్షిణ కొరియాలో మొత్తం కేసుల సంఖ్య 82 లక్షలకు చేరింది. ఈ ఏడాది జనవరి చివరి వారంలో దక్షిణ కొరియాలో తొలిసారిగా 5 అంకెల కేసులు నమోదయ్యాయి. అప్పట్నుంచి వైరస్ ఉధృతి పెరుగుతూనే ఉంది. మార్చి 9న తొలిసారి 3 లక్షలు దాటగా సరిగ్గా వారం రోజులకు కేసుల సంఖ్య రెట్టింపైంది. ఇదే సమయంలో మరణాలు కూడా భారీగానే నమోదవుతున్నాయి. మధ్య, పశ్చిమ ఐరోపాలోనూ కరోనా కేసుల పెరుగుదల భారీగానే ఉంటుంది. జర్మనీలో రోజుకు సగటున 2 లక్షల కేసులు నమోదవుతున్నాయి. ఇప్పుడున్న ఆందోళన చాలదన్నట్టు ఇప్పుడు మరో సమస్య ప్రపంచాన్ని కలవరపెడుతోంది. కరోనాలో మరో కొత్త వేరియంట్ పుట్టుకొచ్చినట్టు వార్తలు వస్తున్నాయి. ఇజ్రాయెల్లో ఈ రకాన్ని గుర్తించినట్టు ఆ దేశ ఆరోగ్య శాఖ అధికారికంగా వెల్లడించింది. ఇజ్రాయెల్ నుంచి విదేశాలకు వెళ్లొచ్చిన ఇద్దరు ప్రయాణికుల్లో కొత్త రకం వైరస్ను గుర్తించినట్టు ప్రకటించింది. ఒమిక్రాన్లోని 2 సబ్ వేరియంట్లు BA1, BA2లు కలిసి ఈ కొత్త వేరియంట్గా రూపాంతరం చెందినట్టు వివరించింది. ఈ వేరియంట్ సోకితే వ్యాధి తీవ్రత ఎలా ఉంటుందన్న విషయంలో మాత్రం ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. ఒమిక్రాన్ వేరియంట్ వచ్చిన కొత్తలో ఏమీ కాదు అనుకున్నా అదే విస్తృతంగా వ్యాప్తి చెంది కరోనా కేసులను అమాంతం పెరగటానికి కారణమైంది. ఈ అనుభవాన్ని దృష్టిలో ఉంచుకొని అప్రమత్తంగా ఉండాలని సూచిస్తోంది ఇజ్రాయెల్ ప్రభుత్వం. కొత్త వేరియంట్ లక్షణాలపైన స్పష్టత రావటం లేదు. స్వల్ప జ్వరం, తలనొప్పి, కండరాల నొప్పి తప్ప ప్రాణాపాయం కలిగించేంత తీవ్రంగా లక్షణాలు లేవని కొందరు వైద్య నిపుణులు చెబుతున్నారు. ఒమిక్రాన్ కేసులు అనూహ్యంగా పెరుగుతుండడం వల్ల నియంత్రణ చర్యల్ని పటిష్టంగా అమలు చేయాలని WHO హెచ్చరించింది. కొద్ది వారాలుగా తగ్గిన కరోనా కేసులు మళ్లీ పెరగడంపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు ఈ సంస్థకు చెందిన నిపుణులు. ముఖ్యంగా కోవిడ్ నియంత్రణ చర్యలు ఎత్తివేసిన చోట ఒమిక్రాన్ కేసులు మరింత వేగంగా ప్రబలుతున్నాయి. అలాగే వ్యాక్సినేషన్ ప్రక్రియ పూర్తిగా జరిగిన ప్రాంతాల్లోనూ ఈ వేరియంట్ వేగంగా వ్యాప్తి చెందడం ఆందోళన కలిగిస్తోంది. ఆఫ్రికా దేశాల్లో వ్యాక్సినేషన్ ప్రక్రియ మందకొండిగా సాగుతున్నందునే అక్కడ కేసులు భారీగా నమోదవుతున్నాయని వివరిస్తోంది ప్రపంచ ఆరోగ్య సంస్థ. చైనా సహా పలు దేశాల్లో మళ్లీ కరోనా కేసులు పెరుగుతుండడం భారత్లోనూ భయం పెంచుతోంది. ఒమిక్రాన్ విస్తృతంగానే వ్యాప్తి చెందినా దేశంలో మరణాలు తక్కువే నమోదయ్యాయి. కానీ ఈ వేరియంట్లు ఎప్పుడు ఎలా విరుచుకుపడతాయో అంత సులువుగా అర్థం కాదు. అందుకే భారత్ కూడా అప్రమత్తం కావాలని అంటోంది ఇన్సాకాగ్. కరోనా వైరస్ కు సంబంధించిన జన్యు పరిశోధనలు చేసేందుకు ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఈ సంస్థ కొత్త వేరియంట్ వ్యాప్తిని జాగ్రత్తగా గమనిస్తోంది.
ఏమీ కాదనే ఆలోచన ధోరణి మార్చుకోవాలని చెబుతోంది. ఇన్సాకాగ్ నిఘా వ్యవస్థ ఇప్పటికే కొత్త వేరియంట్ వ్యాప్తి తీరుని తెలుసుకునేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టింది. ఈ నిఘాను మరింత పటిష్టం చేసి తొందరలోనే వివరాలు వెల్లడించేందుకు కృషి చేస్తోంది.
మనం పూర్వకాలంలో కూడా చూస్తున్నట్లయితే ఈ స్పానిష్ ఫ్లూ వైరస్ కానీ వేరే వైరస్లు కూడా 3 నుంచి 4 వేవ్స్ వచ్చి తర్వాత ఎండమిక్గా మారిపోయాయి. సో ఈ కోవిడ్ కూడా మనం చూసినట్లయితే భారతదేశం ఆల్రెడీ మూడో వేవ్ని సమర్థంగా ఎదుర్కొన్నాం. సో మూడో వేవ్లో ఎక్కువ శాతం మరణాలు లేకుండా చాలా మైల్డ్గా చాలామంది సురక్షితంగా బయటపడ్డాం. సో మోస్ట్లీ ఈ కోవిడ్ వైరస్ ఇక ఎండమిక్గా మారచ్చు అని అనుకుంటున్నాను. సో మనం చూస్తున్నట్లయితే ఇప్పుడు సడన్గా కొన్ని దేశాల్లో, చైనాలో కానీ వేరే స్వీడన్లో కానీ కొన్ని దేశాలు ఇప్పుడు ఎక్కువ కేసులు అవటం, దక్షిణ కొరియాలో కానీ, సో మేబీ వాళ్ళకి ఇప్పుడు సెకండ్ వేవ్ కానీ థర్డ్ వేవ్ కానీ జరుగుతూ ఉండొచ్చు. సో మనం చూడాల్సినట్లయితే ఎంతమంది మరణ శాతం ఎంత ఉంది, హాస్పిటలైజేషన్ ఎంత ఉంది, దీనివల్ల ఏమైనా కాంప్లికేషన్స్ ఉంటున్నాయో, సో ఇది మనం పట్టించుకోవాలి. అంతేగాని ఈ లాక్డౌన్స్ గురించి ఎంతమంది ఎఫెక్ట్ అయ్యారు, సో దీనివల్ల మనం అంత భయపడాల్సిన అవసరం అయితే లేదు.
కొత్త వేరియంట్ ప్రభావం భారత్పై ఉంటుందా అంటే ఇంకొంతకాలం గడిస్తే తప్ప అది చెప్పలేమంటున్నారు శాస్త్రవేత్తలు. కరోనా జాగ్రత్తల విషయంలో అజాగ్రత్త వహిస్తే మరో ముప్పు ఎదుర్కోక తప్పదని హెచ్చరిస్తున్నారు. ఇప్పుడు బాలలకు టీకాలు అందించే ప్రక్రియ మొదలవటం వల్ల భారత్కు పెనుముప్పు ఉండకపోవచ్చనే విశ్లేషణ వినిపిస్తోంది. అగ్రరాజ్యంలో రోజుకు సగటున 25,000 కేసులు నమోదవుతున్నాయి. ఈ పరిణామాలు గమనిస్తూ ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటే భారత్లో మరో ఉపద్రవం రాకుండా అడ్డుకోవచ్చు.